మన భారత బలగాలు ఉగ్రదాడులు జరిగిన తర్వాతనే ఆపరేషన్లు ముమ్మరం చేస్తూ ఉగ్రవాదులు మట్టు పెడతాయనేది అబద్ధం. అది ఎట్టి పరిస్థితుల్లో కూడా కాదు. ఎప్పుడూ కూడా మన బలగాలు ఉగ్రవాదుల్ని ఏరేయడానికి ప్రణాళికలు రచిస్తూనే ఉంటాయి, అనేక ఆపరేషన్లు చేస్తూనే ఉంటాయి. పహల్గామ్ దాడి కంటే ముందే మన వాళ్ళు పీఓకేలో నూట ముప్పై మంది ఉగ్రవాదుల్ని నలభై రెండు ప్రాంతాల్లో గుర్తించారు. అలాగే కశ్మీర్లో కూడా డెబ్బై ఐదు మంది ఉగ్రవాదులు గుర్తించారు. జమ్మూ, రాజౌరి, పూంచ్ ప్రాంతాల్లో అరవై ఐదు మంది ఉగ్రవాదులు గుర్తించారు. అయితే వీళ్ళని గుర్తించి వీళ్ళని వేరు పారేయడానికి జరుగుతున్నటువంటి ఆపరేషన్ జరుగుతున్న సమయంలోనే ఈ పహల్గామ్ దాడి జరగడం, పహల్గామ్ దాడి జరిగిన తర్వాత ఏమొచ్చేసి ఆపరేషన్ సింధూర్ జరగడం, ఆపరేషన్ సింధూర్లో పీఓకేలో ఉన్నటువంటి తొమ్మిది ఉగ్ర స్థావరాలని మన వాళ్ళు కూల్చేయడంతో, వాటిపై దాడులు చేయడంతో నూట డెబ్బై ఐదు మంది చనిపోవడం ఇదంతా జరిగింది. ఇప్పుడు మళ్ళీ అనేక ఆపరేషన్లతో మన జరిగినటువంటి ఆపరేషన్ మహాదేవ్లో కూడా ముగ్గురు ఉగ్రవాదులు చనిపోయారు కదా. ఈ ముగ్గురు ఉగ్రవాదులు ఏమొచ్చేసి ఈ పహల్గామ్ దాడిలో నేరుగా పాల్గొని ఇరవై ఆరు మందిని మట్టును పెట్టినటువంటి ఈ రాక్షసులు. ఈ ముగ్గురు పందికొక్కులతో పాటు మరో తొమ్మిది మంది పందికొక్కులు కూడా చంపారు. మొత్తం ఆ పన్నెండు మందిలో ఆరుగురు పాకిస్తాన్కి చెందినటువంటి వారు, మిగతా ఆరుగురు జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ఉగ్రవాదులు. వీళ్ళందరికీ కూడా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలతో పరోక్షంగా ప్రత్యక్షంగా సంబంధాలు ఉన్నాయని అయితే మన భద్రతా బలగాలు అయితే గుర్తించాయి. అంతేకాకుండా మొత్తం ఈ రెండు వందల అరవై మంది ఉగ్రవాదులను కూడా మట్టు పెట్టడానికి రకరకాల ఆపరేషన్లతో ఒక్కొక్క గ్రూపు ఎవరికి తెలియకుండానే లేపేస్తుంది. అంటే మనం ఎప్పుడూ కూడా ఉగ్రదాడి జరిగిన తర్వాతనే కాదు, ఉగ్రదాడి జరగడానికి ముందు అలాగే జరగకుండా ఎన్నో ఆపరేషన్ల ద్వారా ఆపుతున్నారు అక్కడ. ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళకి సహాయం చేసినటువంటి వాళ్ళే. గత ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి, అంటే త్రీ సెవెంటీ రద్దు అయిన తర్వాత నుంచే కానీ అంతకుముందు అన్ని విధాలుగా అక్కడ ఉగ్రవాదులకి అది ఒక స్వర్గధామం కశ్మీరు, పిఓకే అన్ని. త్రీ సెవెంటీ రద్దు తర్వాత కశ్మీర్లో పరిస్థితులు మారిపోయాయి. అక్కడ ఎవరూ కూడా పెద్దగా ఉగ్రవాదులకి సహకరించడం లేదు. భద్రతా బలగాలకి ఏమొచ్చేసి అక్కడ అధికారం వచ్చింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నా కూడా అది కేంద్రపాలిత ప్రాంతం కింద ఉంది కాబట్టి ఉగ్రవాదులకైతే ఒక విధంగా అది చాలా అంటే చాలా కఠినమైనటువంటి పరిస్థితి. ఆ కోపంతో కూడా పహల్గామ్ దాడి చేశారు. పహల్గామ్ దాడి దారుణమే, కానీ ఇలాంటి దారుణాలు ఎన్నో ఆపాయి మన భద్రతా బలగాలు. దాన్ని కూడా మనం గుర్తించాలి.